ఈరోజు కొంతమంది నా గురించి కూడా ఎదురు చూస్తూ ఉంటారు, అందరికంటే ముందు రోడ్డు ఎక్కుతాడుగా శాలేమన్న, ఎందుకని రోడ్డు ఎక్కలేదని. ఎక్కుతా ఎక్కుతా, రిపోర్ట్స్ కోసం ఎదురు చూస్తున్నాను నేను. దేవునికి స్తోత్రం. ఇప్పుడు సరైన రిజల్ట్ లేకుండా, సరైనటువంటి సమాధానం లేకుండా రోడ్డు ఎక్కకూడదు. మనం ఏదన్నా కామెంట్ చేసాము, పాయింట్ అవుట్ చేసామంటే పక్క చూపించి మాట్లాడాలి. కాబట్టి కొద్దిగా సమయం, కొంచెం టైం తీసుకున్నాను నేను. నా సహోదరులు కొంతమంది ఇప్పటికే చిలకలూరుపేటలో ర్యాలీ నిర్వహించారు, చక్కగా జరిగించాడు దేవుడు. దేవునికి స్తోత్రం. దేవుని చిత్తమైతే నేను కూడా దేవుడు నాకు ఇచ్చినటువంటి సంఘాలతో, మెయిన్ బ్రాంచ్తో మొత్తంతో కలిసి నేను రోడ్డు ఎక్కాను అనుకో, చిలకలూరుపేట పట్టణం మొత్తం స్తంభించింది. అది నాకేం కొత్త కాదు. ఆల్రెడీ నేను ఈ పని చేస్తున్నాను, ఆల్రెడీ నేను చేస్తున్నాను. కొంతమంది నన్ను అనుకోవచ్చు, శాలేమన్న బయటికి రాడేందని. నేను చెప్తున్నాను, కొంచెం నా వీడియోస్ ఉంటాయి యూట్యూబ్లో అప్లోడ్ చేయబడి, కొద్దిగా వెనక్కి వెళ్ళి చూడండి, వెనక్కి వెళ్ళి చూడండి. అప్పుడు యూట్యూబ్లో లేవు, హడావుళ్ళు లేవు, ఏమీ లేనప్పుడే గుడ్ ఫ్రైడే రోజు ఆరాధన సగంలో ఆపేసి సంఘం మొత్తాన్ని తీసుకొని రోడ్డు ఎక్కితే ఈ దరి నుంచి ఆ దరికి ఎన్ఆర్టీ సెంటర్ దాకా ఈ గుంపే ఉన్నారు, మన గుంపే ఉన్నారు. ఏది అప్పుడు సంఘాన్ని, ఇప్పుడు సంఘం తీసుకొని రోడ్డు ఎక్కే మనకి అదే చెబుతుంది. ఈ దరి నుంచి గడియార ఇక్కడికి మొదలు పెడితే గడియార సంఘం ఆ చుట్టూ సౌత్రా సెంటర్ మొత్తం ఉంటుంది. సేవకులు సంఘాలతో సహా వచ్చి దిగుతారు మనం ర్యాలీ చేద్దామంటే. అయితే ఈసారి నేను ఇంకొక పని కూడా ఆలోచన చేస్తూ ఉన్నాను. ఈ దుర్మార్గాలు ఇలానే కొనసాగితే వేరే ఆలోచనలు కూడా నాకున్నాయి. ఈసారి ఒట్టి ర్యాలీలు కాదు, అవసరమైతే నిరాహార దీక్షలకు పూనుకుంటాం, టెంట్ వేసుకొని కూర్చుంటాం. న్యాయం జరగాలి, న్యాయం జరగాలి, ఆ పని కూడా పూనుకుంటాం. మరి ప్రభుత్వాల దృష్టికి పోయి అవి సీరియస్గా తీసుకొని మరి క్రైస్తవ్యాన్ని దూషిస్తూ, యేసు ప్రభుని నానా మాటలంటూ, మరియమ్మ తల్లిని దూషిస్తూ, మరి భయంకరంగా విచ్చలవిడిగా వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. మరి వాళ్ళనే అదుపు చేయలేదు, వాళ్ళనేం కట్టడి చేయలేదు, వాళ్ళ నోళ్ళేం బంధించలేదు. మరి అన్యాయం జరుగుతుందని అన్యాయాన్ని ప్రశ్నించిన వాళ్ళని జైళ్ళకు పంపుతున్నారు, వాస్తవాన్ని వాస్తవంగా మాట్లాడినందుకు చంపుతున్నారు. ఇవేమో మరి వీటికి తగిన న్యాయం జరగట్లేదు. ఆల్రెడీ దుర్మార్గం చేస్తున్న వాళ్ళనేమో పట్టించుకోవట్లేదు. స్పష్టంగా కనపడుతుంది. కాబట్టి ఒక పూట ర్యాలీ చేసి చేతులు దులుపుకోవటం అన్నది కాకుండా అవసరమైతే నిరాహార దీక్షలు కూడా పూనుకొని మరి ఆ విధంగా కూడా చర్యలు తీసుకోవాలనేది మేము ఆలోచన చేస్తూ ఉన్నాం. ఆ పైన దేవుని చిత్తం. ఒకవేళ పోలీసు వారు స్పందించి న్యాయమైన విచారణ జరిపించి జరిగిన దానిలో వాస్తవ వాస్తవాలు తేల్చి న్యాయం జరిగిస్తే దేవునికి స్తోత్రం. జరిగించకపోతే ర్యాలీ చేస్తాం, అవసరమైతే టెంట్లు వేసుకొని నిరాహార దీక్ష కూడా చేపడతాం.
ఓకే, నేనే ఒట్టిగా లేను, ఎవరు ఎట్టబోతే నాకెందుకని కూర్చునే రకం నేను కాదు. సమాజానికి ఇవ్వాల్సిన సంకేతం సమాజానికి, ప్రభుత్వాలకి ఇవ్వాల్సిన సంకేతం ప్రభుత్వాలకి ఇవ్వటానికి మేము సిద్ధం. అయితే ఎందుకు సంయమనం పాటిస్తున్నామంటే రిజల్ట్ కోసం, ఆ రిపోర్ట్ కోసం మేము ఆగున్నాం. సో అది కాలయాపన జరుగుతుంది, చూద్దాం. ఈ రెండింటికంటే ముఖ్యంగా అసలు పాయింట్కి వస్తున్నా, జాగ్రత్తగా వినండి. ఇవి అవసరమే. ఇవి చేసి రోడ్డు మీదకి వచ్చి ప్రశ్నించిన వారిని నేను ప్రోత్సహిస్తున్నా, సంతోషిస్తున్నా, దేవుని మయంపరుస్తున్నా. ఎందుకంటే ప్రశ్నించడం తప్పు కాదు. పౌలు కూడా ప్రశ్నించాడు, యేసయ్య కూడా ప్రశ్నించాడు. ఇన్ని కార్యములను చేసి తిని ఏ కార్యం నిమిత్తము నన్ను రాళ్లతో కొడుతున్నారు అని అడిగాడు. నేను రాళ్లతో కొట్టి చంపుతామన్నారు కదా, ఇన్ని మంచి కార్యములు చేసి తినే కదా, ఏ కార్యం నిమిత్తం నన్ను రాళ్లతో కొట్టుదురు అని ప్రభువు ప్రశ్నించాడు. పౌలు కూడా కేసు విచారణ చేయకుండా, నేరం రుజువు కాకుండానే రోమీయుడైన ఒక పౌరుని మీరు శిక్షిస్తారా? ఈ హక్కు మీకు ఎవడిచ్చాడు? నన్ను ఎందుకు అట్లా చేశారు? చెరసాల నాయకుడు మీరు పోండి అంటే నేను పోను, నువ్వు రక్షణ పొందావు, నువ్వు బాప్తీసం పొందావు, నువ్వు సర్దుకో, మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చి బంధించి కొట్టిన వాళ్ళ సంగతి మేము తెలుసుకోవాలి అన్నాడు పౌలు. ప్రశ్నించడం తప్పు కాదు. ఓకే, రెండు, సమాజానికి తెలియాలి జరుగుతున్న దుర్మార్గం, ప్రభుత్వానికి కూడా తెలియాలి. దానికోసం మనం ఎలాంటి చర్యలు శాంతియుతంగా, ఎవరి మీద దాడులు చేయకుండా, పరమత దూషణ చేయకుండా, ఎలాంటి ఆస్తి, ప్రజాధనం, ప్రభుత్వ ధనం నష్టపుచ్చకుండా శాంతియుతంగా మనం చేస్తున్నటువంటి చర్యలు ఇప్పటికే ప్రభుత్వం చూస్తూ ఉంది. ఇదే వేరే మతాలకు చెందిన వాళ్ళకి ఎలాంటి దుర్మార్గం జరుగుంటే అది ఎంత భయంకరంగా అయిపోయేదో మీకు తెలుసు. ఇది చూసారా మీరు, మనం చేసిన ర్యాలీ అది. మంచి వేసవి అయినా సరే రోడ్లెక్కి బిడ్డలు కష్టపడ్డారు. అయితే ఇక్కడ పాయింట్ గమనిద్దాం. ఇప్పుడు ప్రభుత్వాలకి మనం మన మనవులు చెల్లిద్దాం, చెప్దాం, ప్రజలు కూడా మన స్వాప చూపిద్దాం, తప్పులేదు. కానీ సమాజంలో ప్రజలకు కనికరం రావాలన్నా, ప్రభుత్వాలు మన విషయంలో జోక్యం చేసుకోవాలన్నా, వాళ్లకు మొర్ర పెట్టుట మాత్రమే గాక మనం చేయాల్సిన మరొక పని ఉంది. ఈ పని ఓకే, ఇది చేయాల్సిందే. అయితే దీనికంటే శ్రేష్టముగా ఇంకొక పని ఉంది. దానినే ఈరోజు మీకు తెలియజేయబోనుకున్నాను. అదేమిటంటే విజ్ఞాపన.
చూడండి ఆ జన సందోహం చూడండి. కొన్ని సంవత్సరాల క్రితమే అప్పుడే అంతమంది దిగారు రంగంలో కంటే ఇంక ఇప్పుడు పిలిస్తే భయంకరంగా ఉంటుంది. అందుకే రోడ్లు రోడ్డు బజార్లు బజార్లు పట్టమని చెప్తుంది నేను. thandrisannidhiministries నుంచి కేవలం ఒక సంఘం కదిలితేనే అది, ఒక్క సంఘం మన సంఘమే అది, మళ్ళీ అన్ని సంఘాలు కలిసి రాలా. అప్పుడు నేను పేటలో అందరికీ పాంప్లెట్స్ పంపించాను, ఏ సంఘం రాలా. ఈ పని నేను చేస్తుంటే నన్ను పిచ్చోళ్ళ చూశారు. అప్పుడు అన్నారు, ఎందుకు బ్రదర్ మనకి ఇవన్నీ ప్రార్థన చేయాలి కానీ అన్నాను. ఆ మాటలు అన్న వాళ్ళందరూ దేవుడి కృపలో ఇప్పుడు రోడ్లు ఎక్కుతున్నారు. అంటే రాబోతున్న పరిస్థితులు ముందే గెస్ చేసి నేను చెప్పాను, చేశాను కూడా. అప్పుడే అంచనా ఉంది నాకు. అప్పుడు నన్ను తప్పుపట్టి నా మీద 2 వారాల ప్రసంగాలు జరిగినాయి సంఘాల్లో. 2 వారాల ప్రసంగాలు జరిగినాయి. సేవకుల సెమినార్లో కూడా ప్రసంగాలు చేశారు. నేను చెవులారా విన్నా ఒక సంఘంలో సేవకుల సెమినార్ పెట్టుకొని ఇట్లా ర్యాలీలని అదని ఇదని పిలుస్తూ ఉంటారు, వెళ్ళకూడదు మనం, అట్లాంటి వాటికి వెళ్ళొద్దని జరిగిన ప్రసంగాలు కూడా విన్నాను నేను. సరే, ఎవడొచ్చినా రాకపోయినా జరుగుతున్నటువంటి దుర్మార్గాలను బట్టి నేనైతే నాకు దేవుడిచ్చిన కృపలో నేను చేయాలనుకున్నది చేయకుండా నేను మానుకోను. సరే, పర్యవసానాలు ఏవొచ్చినా నేను అనుభవించడానికి సిద్ధంగా ఉన్నానని ఫిక్స్ అయ్యి రోడ్డు ఎక్కా. నా వంతు ఒక పాట ద్వారానో, మాట ద్వారానో, ర్యాలీ ద్వారానో నేను చేయాల్సింది నేను చేస్తానే ఉన్నా. అది ఆ టాటా ఏసియా లైలాండ్, టాటా లైలాండ్, అది అశోక్ లైలాండ్. అక్కడ కూర్చున్నాడు చూడు, ఒకడు మాట్లాడుతున్నాడు, వాడే వీడు. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. 2008లో ఇంత సంఘము లేదు, ఇంత పరిచర్య లేదు. నేను పిలిస్తే రోడ్డు ఎక్కుతారా ఎక్కరా అని బాధ. 2008లో ఒరిస్సాలో క్రైస్తవుల మీద దాడి జరిగింది. దాదాపు 51 మంది క్రైస్తవుల్ని దారుణంగా చంపారు. ఆర్సిఎం నన్స్ని, రోమన్ కథోలిక్ మిషన్ నన్స్ని పాడు చేసి చంపారు. ఏడుపు వచ్చింది. సమర్పణ చేసుకున్న స్త్రీలు వాళ్ళని పాడు చేసి చంపారు, ఇళ్లలోనే తగలబెట్టేశారు. ఎందుకు? నక్సల్స్ ఒక స్వామీజీని చంపినందుకు ప్రతీకారంగా ఇది క్రైస్తవులు చేశారు, చేయించారని క్రైస్తవుల్ని అతి దారుణంగా కొట్టి చంపారన్నమాట. 51 మందికి పైచిలుకు. అందులో సేవకులు ఉన్నారు, విశ్వాసులు ఉన్నారు. నెట్లో చెక్ చేస్తే ఇప్పటికి కూడా ఆ వీడియోస్ కొన్ని ఉన్నాయి. 2008లో. అప్పుడు ఏం చేయాలి? చిన్న సంఘం, కొద్ది పరిచర్య, ఏం చేయాలా? ఎవరిని పిలిచినా ఎవరు స్పందించాలా? ఒక పాటతో నా నిరసన తెలుపుకున్న ఒక పాటతో. తెలుసా మీకు ఆ పాట?
యేసయ్యా నీ ప్రేమకు అంతము లేదు, ఈ లోకపు అజ్ఞానులకది అర్థం కాదు. యేసయ్యా నీ ప్రేమకు అంతము లేదు, ఈ లోకపు అజ్ఞానులకది అర్థం కాదు. ప్రేమ చూపిన నిన్ను దూషించేరు, ప్రాణమిచ్చిన నీపై పగబూనేరు. ప్రేమ చూపిన నిన్ను ద్వేషించేరు, ప్రాణమిచ్చిన నీపై పగబూనేరు. అయ్యో ఈ మనుషులెంత పశుప్రాయులు, నీ ప్రేమ విలువ తెలుసుకోని జ్ఞానశూన్యులు. యేసయ్యో ఈ మనుషులెంత పశుప్రాయులు, నీ ప్రేమ విలువ తెలుసుకోని జ్ఞానశూన్యులు. నీ ప్రేమ విలువ తెలుసుకోని జ్ఞానశూన్యులు. యేసయ్యా నీ ప్రేమకు అంతము లేదు, ఈ లోకపు అజ్ఞానులకది అర్థం కాదు. ఏం చేద్దాం, నా బాధ నా పాటలో వెళ్ళబోసుకున్నా. మంచిని చూపిస్తుంటే మతమంటారు, మహిమను చేరే దారిని కనకుంటారు. మంచిని ప్రకటిస్తుంటే మతమంటారు, మహిమను చేరే దారిని కనకుంటారు. మార్గము తెలియక తికమక పడుతుంటారు, మార్గము తెలియక తికమక పడుతుంటారు. మనసు నిలిపి నీ ప్రేమను తెలుసుకోరు, మనసు నిలిపి నీ ప్రేమను తెలుసుకోరు. అయ్యో ఈ మనుషులెంత పశుప్రాయులు, నీ ప్రేమ విలువ తెలుసుకోని జ్ఞానశూన్యులు. యేసయ్యో ఈ మనుషులెంత పశుప్రాయులు, నీ ప్రేమ విలువ తెలుసుకోని జ్ఞానశూన్యులు. నీ ప్రేమ విలువ తెలుసుకోని జ్ఞానశూన్యులు. యేసయ్యా నీ ప్రేమకు అంతము లేదు, ఈ లోకపు అజ్ఞానులకది. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. మంచిని ప్రకటిస్తుంటే మతం అంటారు. పోనీ వాళ్ళకై వాళ్ళు మహిమను తెలుసుకుంటారా అంటే మహిమను తెలుసుకునే దారి వాళ్ళకి తెలియదు. మార్గము తెలియక తికమక పడుతుంటారు. మనసు నిలిపి కొంచెం సేపు నీ గురించి ఆలోచించి నీ ప్రేమను తెలుసుకోరు. అయ్యో ఈ మనుషులెంత పశుప్రాయులు, నీ ప్రేమ విలువ తెలుసుకోని జ్ఞాన శూన్యులు. ఏం చేద్దాం, నా గోడ తెల్లబోసుకున్నప్పుడు తర్వాత దేవుడు అవకాశం ఇచ్చినప్పుడు రోడ్డు ఎక్కాను. ఇప్పుడు కూడా దేవుడు కృపనిచ్చాడు, మరి నిశ్చయంగా రోడ్డు ఎక్కుతాను. అంతేకాదు అవసరమైతే టెంట్ వేసుకొని కూర్చుంటా కూడా.
కూర్చుంటాను అవసరమైతే. షాలేము రాజు వెనక్కి తగ్గేవాడు కాదు. అలా అనుకున్నోడు జఫా అంటే మందారం. దేవునికి స్తోత్రం. అర్థమైందా? హెబ్రీ భాషలో బ్యూటీ అని చెప్పి తిట్టు కూడా అందంగా తిట్టుకోవాల్సి వచ్చింది. నేను వెనక్కి తగ్గి నేను సైలెంట్గా కూర్చునే రకం కాదు. దానికి టైం ఉంటుంది. నేను కదలాల్సిన టైం ఒకటి ఉంటుంది. కదలాల్సినప్పుడు నేను కదులుతా, నేను చేయాల్సిన ప్రయత్నం నేను చేస్తా. ఓకే, ఇప్పటిదాకా చేసిన వాళ్ళందరినీ ప్రోత్సహిస్తున్నా, వాళ్ళందరినీ బట్టి దేవుణ్ణి స్తుతిస్తున్నా. ఎందుకంటే ఇన్నాళ్లకు చిత్తశుద్ధి వచ్చింది, కార్యదీక్ష వచ్చింది, ఇన్నాళ్లకు బాధ్యత తెలిసింది. పాపం రోడ్లు ఎక్కుతున్నందుకు దేవునికి కృతజ్ఞతా స్తోత్రాలు. హల్లెలూయా. నన్ను ఎగతాళి చేసిన వాళ్ళందరూ రోడ్లు ఎక్కారు, దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నా మీద ప్రసంగాలు చేసిన వాళ్ళందరూ రోడ్లు ఎక్కారు. హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం. ఎక్కాలి, ఇంకా మిగిలిన వాళ్ళు కూడా ఎక్కాలి. ఓకేనా? ఇప్పుడు అసలు పాయింట్కి వస్తా. మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి, బాగా వినండి.